సింపుల్ ప్రాసెస్లో నాటు పుట్టగొడుగు కర్రీ ఇలా చేసి చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ అయితే వేసుకోండి. ఆయిల్ లైట్గా హీట్ అయ్యాక ఇందులో జీలకర్ర, అదేవిధంగా కరివేపాకును అయితే వేసుకోండి. వేసుకున్న తర్వాత ఆనియన్స్ అయితే ఈ విధంగా పొడుగ్గా కట్ చేసుకుని వేసుకోండి. వేసుకున్న తర్వాత తగినంత ఉప్పు, పసుపును కూడా వేసుకోండి. వేసుకుని బాగా ఒకసారి ఈ విధంగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఆనియన్స్ అనేవి బాగా వేగాలి, అప్పుడే కర్రీ అనేది టేస్ట్ బాగుంటుందన్నమాట. ఈ విధంగా ఆనియన్స్ అయితే బాగా వేగాయి కదా, మనం ముందుగానే పుట్టగొడుగులు అయితే ఉప్పు పసుపు కూడా వేసుకొని కొంచెం ఆయిల్ అయితే వేసుకుని ఫ్రై చేసుకున్నాను, వాటిని కూడా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఈ విధంగా ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడైతే బాగా కలుపుకున్నాం కదా, దీనికి లిడ్తో అయితే అస్సలు కవర్ చేయొద్దు, ఇదే విధంగా ఉంచండి. ఉంచిన తర్వాత తగినంత కారం, అదేవిధంగా ధనియాలు జీలకర్ర పొడి కూడా వేసుకొని కర్రీని అయితే మరి కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇందులో చాలా మంది వాటర్ వేస్తూ ఉంటారు, అస్సలు వేయొద్దు, టేస్ట్ అనేది అస్సలు బాగోదు. Thank you so much watching అండి. Please like, share and subscribe.